Hi friends, welcome to our channel Thiru Teaching Vlogs. ఈరోజు మెగా డీఎస్సీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. దీనిపై మీ డౌట్స్ నా సమాధానాలు. చాలామంది కామెంట్ రూపంలో డౌట్స్ అడుగుతున్నారు, దానికి అనుగుణంగా ఈ వీడియో తయారు చేయడం జరిగింది. టెట్ ఉంటుందా, సిలబస్ ఏంటి, టైం ఎంత ఇస్తారు, ఎస్జిటి ఎస్సీ దేనికి ప్రిపేర్ అవ్వాలి, అసలు జాబ్ ఉంది జాబ్ మానేసి చదవాలా, ఇలాంటి చాలా డౌట్లకి సమాధానంగా ఈ వీడియో ఇవ్వడం జరిగింది. ఇంకా అసలైన క్వశ్చన్ జీవో నూట పదిహేడు గురించి. సో ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా దీని గురించి చాలా బాగా తెలుస్తాయి. క్వశ్చన్ నెంబర్ వన్, సిలబస్ ఏంటి? చూడండి, సిలబస్ అయితే దాదాపుగా మారకపోవచ్చు. ఎందుకంటే ఈ అకాడమిక్ ఇయర్ చాలా వరకు టెక్స్ట్ బుక్లు అయితే మారాయి, టెన్త్ క్లాస్ కూడా పూర్తిగా మారింది. కానీ గత డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు, ఆ నోటిఫికేషన్ దాదాపుగా క్యాన్సిల్ చేసి ఈ నోటిఫికేషన్ ఇవ్వచ్చు, లేదా ఆ నోటిఫికేషన్కి అనుగుణంగా అనుబంధ నోటిఫికేషన్ అని ఇవ్వచ్చు. కాబట్టి ఆ నోటిఫికేషన్ ఉన్న సిలబస్ కంటిన్యూ చేస్తారని నా ప్రిడిక్షన్. వందకు వంద శాతం కూడా పాత సిలబస్నే కంటిన్యూ చేస్తారు, దాదాపు గత డిఎస్సి నోటిఫికేషన్ యొక్క సిలబస్నే కంటిన్యూ చేస్తారనేది క్వశ్చన్ వన్కి ఆన్సర్. క్వశ్చన్ టూ, పోస్టులు ఎన్ని? పోస్టులు అందరికీ ఇప్పుడు తెలిసిందే, పదహారు వేల మూడు వందల నలభై ఏడు. కానీ ఎక్కువ పోస్టులు అందులో బీఈడి వారికే ఉన్నాయి. సో స్కూల్ అసిస్టెంట్ వారికి ఏడు వేల ఏడు వందల చిల్లర ఉన్నాయి. ఎస్జిటి వారికి ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి ఉన్నాయి. సో ఎస్జిటి వారికి అంటే బీఈడి వారికే ఈ డిఎస్సి మెగా డిఎస్సి అని చెప్పుకోవచ్చు. అయితే ఎస్జిటి వారికి దగా డిఎస్సి అయితే కాదు, గత డిఎస్సీలతో పోలిస్తే మెగా డిఎస్సి అంత కాకపోయినా ఓ మాదిరి డిఎస్సి అని చెప్పుకోవచ్చు. ఇంకా క్వశ్చన్ నెంబర్ త్రీ, ఎలా చదవాలి? చాలామందికి ఇది డౌటు. మీరు ఇప్పటి వరకు చదవడం స్టార్ట్ చేయకపోయినా ఇక నుంచి మొదలుపెట్టి వందకి రెండు వందల శాతం మీరు దీనికే ప్రయారిటీ చదివితే డిఎస్సి పోస్ట్ మీకు వస్తుంది. అలా కాకుండా రకరకాల వ్యాపకాలు చేస్తూ చదివితే ఈ డిఎస్సి అనేది రాదు. ఇంకా వేరే జాబ్లకు ప్రిపేర్ అవుతూ డిఎస్సికి ప్రిపేర్ అయితే డిఎస్సి సిలబస్ వేరు, వేరే జాబ్ యొక్క సిలబస్ వేరు. డిఎస్సి పక్కాగా డిఎస్సి అనుకుని ఉంటే మాత్రమే వస్తుంది. ఆ థీమ్తో చదివితే మాత్రమే డిఎస్సిని కొట్టగలవు. అది కూడా ఒక పాయింట్. టైం టేబుల్ వేసుకుని చదవచ్చు, టైం టేబుల్ వేయకుండా చదవచ్చు. రోజు కనీసంగా మూడు సబ్జెక్టులు ఉన్నట్టు చూసుకోవాలి. అందులో ఒక లాంగ్వేజ్, నీకు ఇష్టమైన సబ్జెక్ట్ ఒకటి, నీకు ఇష్టం లేని సబ్జెక్ట్ ఒకటి, అంటే కొంచెం కఠినంగా ఉన్న సబ్జెక్ట్ ఒకటి, మెథడాలజీ సైకాలజీ పర్స్పెక్టివ్లో ఒకటి, ఇలా మూడు కూడా డివైడ్ చేసుకుంటూ చదువుకుంటూ వెళ్తే, అలాగే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత టైంను కూడా క్యాలిక్యులేట్ చేస్తూ చదువుకుంటూ ఉండాలి. క్వశ్చన్ నెంబర్ ఫోర్, టైం ఎంత ఇస్తారు? టైం దాదాపుగా నాకు తెలిసి అయితే వంద రోజులు కనీసం ఉంటుంది. మూడు నెలలు మూడు నెలల నుంచి వంద రోజులు కనీసం ఉంటుంది. ఎందుకంటే గత డిఎస్సి లాగా వేగం వేగంగా ఇచ్చేసి వేగం వేగంగా ఇవ్వాల్సిన అవసరం వీళ్ళకి లేదు. ఎందుకంటే ముందుగా ఎలక్షన్ లేదు, హడావుడిగా డిఎస్సి తీసి పోస్టులన్నీ ప్రకటించి ఎగ్జామ్ పెట్టి రిజల్ట్ ఇచ్చి ఎలక్షన్కి వెళ్ళిపోదాం అనే కాన్సెప్ట్తో రాలేదు. కాబట్టి వీలైనంత వరకు డిలే చేయడానికే చూస్తారు. కాబట్టి టైం కావలసినంత ఉంటుంది, కనీసం వంద రోజులు ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, టెట్ ఉంటుందా? నాకు తెలిసి అయితే టెట్ దాదాపుగా ఉండకపోవచ్చు. గత డిఎస్సి ముందు టెట్ పెట్టారు కాబట్టి ఆ రిజల్ట్ ఇంకా రాలేదు. కాబట్టి నా ప్రిడిక్షన్ ప్రకారం ఆ రిజల్ట్ వారంలో ప్రకటించి ఆ రిజల్ట్ ఇచ్చిన రోజునే ఈ డిఎస్సి నోటిఫికేషన్ కూడా వెలువరించే అవకాశం కూడా ఉంటుంది. అది టెట్ గురించి. Question number six, TET cum టీఆర్టీనా? దాదాపుగా టెట్ కమ్ టీఆర్టీ అయి ఉండొచ్చు ఎస్జిటి వారికి అయితే.
డిఎస్సి కంటే టెట్ కమ్ టీఆర్టీ బెటర్గా ఉంటుంది కాబట్టి టెట్ కమ్ టీఆర్టీనే ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. లేదు అంటే డిఎస్సి డైరెక్ట్గా వెళ్ళిపోతారు తప్ప టెట్ అయితే పెట్టే ఆలోచన ఉండదని నా యొక్క అంచనా. Question number seven, DIET B Ed చేస్తే ఏది బెటర్? చూడండి, మీ యొక్క థీమ్ ఎస్జిటియా స్కూల్ అసిస్టెంటా అనేది పక్కన పెడితే పోస్టులకు అనుగుణంగా మీరు స్కూల్ అసిస్టెంట్కి సన్నద్ధత కనబరిచి దాని మీద మీకు అవేర్నెస్ ఎక్కువ ఉండి చదవగలను, కాన్ఫిడెన్స్ ఉంది అంటే బీఈడి వాళ్ళకి డైట్ చేసి ఉన్న బీఈడితో స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ కొట్టడానికి ఛాన్స్ ఎక్కువ కాబట్టి దాని వైపు వెళ్ళొచ్చు. ఓన్లీ డైట్ చేస్తే ఎస్జిటి కాబట్టి వాళ్ళకి ఇంకా ఎటువంటి ఛాన్స్ ఉండదు. బీఈడి చేసి డైట్ కూడా చేస్తే బీఈడి వైపు అంటే స్కూల్ అసిస్టెంట్ వైపు వెళ్తే చాలా బాగుంటుంది. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, జాబ్ చేస్తూ చదవగలమా? ఇది ఒక రకమైన ఎక్కువ మందికి ఉన్న ప్రశ్నే. అంటే ప్రైవేట్ జాబా గవర్నమెంట్ జాబా పక్కన పెడితే జాబ్ చేస్తూ అయితే చదవలేము. ఎందుకంటే డిఎస్సి అనేది అనంతమైన సిలబస్లా కనిపించదు కానీ ఎక్కువే. సో ఆ సిలబస్ని అంతా కవర్ చేస్తూ మనం ఒకవైపు జాబ్ చేయగలం, కానీ మహా యాభై వేలు అరవై వేలు పోస్టులు ఉంటే అలాంటప్పుడు కొట్టగలం. కానీ ఇలాంటి పోస్టుల దగ్గర జాబ్ చేస్తూ చదవడం అనేది ఒక రకంగా డేరింగ్ నిర్ణయమే. కానీ అలాంటప్పుడు పోస్ట్ కొట్టే ఛాన్స్ మాత్రం టెన్ ఆ ట్వంటీ పర్సెంటేజ్ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మనకి జాబ్ యొక్క స్ట్రెస్ దీని మీద కనబడి చదువు మీద ఫోకస్ తగ్గుతుంది. కాబట్టి జాబ్ చేస్తూ మీరు ఇప్పటి వరకు ఉంటే దాదాపుగా ఒక రెండు నుంచి మూడు నెలలు దానికి గ్యాప్ ఇచ్చి దీనికోసమే మీ యొక్క అటెన్షన్ మొత్తం పే చేస్తే తప్పనిసరిగా డిఎస్సి జాబ్ మీదే. Question number nine, time table ఏంటి? మనం టైం టేబుల్ ప్రకటించుకోవాలా? టైం టేబుల్ వేసుకొని దానికి అనుగుణంగా చదువుకోవాలంటే ఇది చాలామందికి సాధ్యం కాని పనే. ఎందుకంటే ఒక టైం టేబుల్ వేస్తాం, మధ్యలో ఏదో ఒక హడావిడి కార్యక్రమాలని రకరకాలు ఉంటాయి. సో టైం టేబుల్ పక్కాగా వేసుకుని ప్లాన్ అయితే చేసుకోలేం. పలానా ఈ వారం కింద కంప్లీట్ చేసుకోవాలి, ఈ పది రోజుల్లో ఈ సిలబస్ మొత్తం కవర్ చేయాలి, ఇలా వేసుకుంటూ చదవగలం తప్ప పక్కా టైం టేబుల్ వేస్తూ చదవలేము. అయితే టైం టేబుల్ వేసుకుని చదివితే మంచిది కాదంటే చాలా మంచిదే, చాలా అంటే చాలా మంచిదే. ఇంకా టైం టేబుల్ రోజువారీగా ఉదయం ఇంతకు లెగిసి ఇంతకి ఇది చదవాలి, ఇలా కూడా కొంతమంది వేసుకుంటారు, అది కూడా చాలా మంచిదే. ఆ టైం టేబుల్ బెటర్. కానీ ఈ రోజు ఇది చదవాలి, ఇది కంప్లీట్ చేసేయాలి కంపల్సరీగా అనుకుంటే అక్కడ అయ్యే ఛాన్స్ తక్కువ ఉంటుంది. కాబట్టి ఓ మాదిరి టైం టేబుల్ వేసుకొని అంచనాగా చదువుకుంటే చాలా బెటర్. ఇంకా లాస్ట్ క్వశ్చన్ నెంబర్ టెన్, భయం. చాలామందికి భయం, ఈ డిఎస్సిలో పోస్ట్ వస్తుందా, ఈ డిఎస్సిలో పోస్ట్ కొట్టగలమా, ఈ డిఎస్సిలో మనకంటూ ఒక పోస్ట్ రాసిందా? ఈ భయాన్ని కొంచెం వరకే ఉండాలి. అంటే మనకంటూ పోస్ట్ వస్తుందా లేదని చిన్న భయం ఉంటే దా దానికి అనుగుణంగా చదువుతాం. కానీ మరీ మితిమీరిన భయం ఉంటే మనం పోస్ట్ కొట్టే కాన్ఫిడెన్స్ లెవెల్ని తగ్గించుకునేలా చేసుకుంటాం. సో భయం వద్దు, డిఎస్సి పోస్ట్ మీద ఆశ పెట్టుకోండి, ఆ ఆశ మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అదే ఆశయంతో డిఎస్సి వచ్చే వరకు నిరంతరంగా హార్డ్ వర్క్ చేస్తూ కష్టపడండి. ఈ పై పది క్వశ్చన్లకి మీ ఆన్సర్ దొరికింది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, వాటికి కూడా ఆన్సర్స్ వీడియో రూపంలో మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా మరిన్ని డిఎస్సి కోసం అప్డేట్లు అయినా, డిఎస్సి కోసం బిట్స్ అయినా, డిఎస్సి కోసం క్లాసులు అయినా, methodology, perspective, psychology, G K and current affairs, ఇలా దేనికోసమైనా మన ఛానల్ అన్ని రకాల వీడియోలు ఉన్నాయి. అవన్నీ కూడా చూడడం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇది ఈరోజు విషయాలు. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you one and all.